వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నలభై ఆరో పాట పాడుకుందాం. ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభాకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభాకాంతి విరాజింపగా. విభవముగను ప్రభాకరముగను విరియునితే సంబరర్పగా. నబిదనాంబుల గూడి భక్తిని ఆత్మతో సత్యంబుతోడను ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభాకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభాకాంతి విరాజిమ్మగా. ఇరులుం గమ్మిన నుండి అరుణోదయముదనుక నరిగా నీవే కదా. దేవారాత్రి యరిగా నీవే కదా. విరివిగా మా హృదయ సీమల్ నెరసియుండిన చీకటులు బో దరిమి శాంతంబైన మనసుల దయ ప్రసాది పను భజింతుము ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభాకాంతి ప్రభా వింపగా. దేవా నేడు శుభాకాంతి విరాజిమ్మగా. పని పాటాలలో మేమి దినము నీకే మహిమ లోనాగుర్ప నడిపించుము. దేవా నిన్నే గణపరచ నడిపించుము.
తనువు శ్రమ చేబడలినను మా దారి దుర్గమమైన కనంబడా, వనట చెందకనేది చేసిన ప్రభువు కొరకని చేయ నడుపుము ప్రభువా నిన్నారాధిం పను చేరీతి మీయుదయ శుభకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతి విరాజిమ్మాగా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు పద్దెనిమిదవ అధ్యాయ పంతొమ్మిదవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చదువుకుంటే పదమూడవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు మనం చూద్దాం. అపోస్తలుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులునైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు మిమ్మును ఉచ్చాటన చేయుచున్నానను మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభు అయిన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి. యూదుడైన స్కెవా అను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి. అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడుగగా ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిని ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారికి అందరికీ భయం కలిగెను గనుక ప్రభు అయిన యేసు నామము ఘనపరచబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఒక సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ స్కెవా అనే ఒక యూదుడైన ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు చేసిన ఒక కార్యము, దానికి దేవుని యొక్క ఆత్మ ఏ విధంగా ప్రతిస్పందించింది అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ సంఘటన ద్వారా మనం నేర్చుకునే కొన్ని పాఠములను మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ స్కెవా అనే ప్రధాన యాజకుని ఏడుగురు కుమారులు వారు ఏం చేస్తూ ఉన్నారంటే, మిగిలిన మంత్రగాళ్ళు తర్వాత మిగిలిన దేశ సంచారులు చేస్తూ ఉన్న ఒక కార్యాన్ని వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే, అప్పటికి పౌలు అక్కడ చేరి గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు, అనేకమైన దయ్యములను వెళ్ళగొడుతూ ఉన్నాడు. అది చూసి ఎలా ఆయన చేస్తూ ఉన్నాడో అలాగే మేము కూడా చేయగలము అనుకొని యేసుక్రీస్తు యొక్క నామమును ఉపయోగించడానికి వాళ్ళు ప్రయత్నం చేసిన ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీని ద్వారా మనం నేర్చుకునే మొట్టమొదటి పాఠమును మనం జ్ఞాపకం చేసుకుంటే, నిజమైన ఆత్మీయమైన అధికారము అనేది దేవునితో మనం కలిగి ఉన్న ఆ యొక్క సంబంధాన్ని బట్టి మనం పొందుకుంటాం తప్ప, ఒకరు కలిగిన ఆ యొక్క వరాన్ని చూసి మనము ఇమిటేట్ చేయడం వలన దానిని మనము పొందుకోలేము. మొట్టమొదటిగా మనం నేర్చుకునే పాఠం, అక్కడ పౌలు చేస్తూ ఉన్న ఆ కార్యాన్ని బట్టి కేవలము తన నోటితో ఆ పేరును ఉపయోగించడం వలన దేవుని యొక్క కార్యాన్ని చేయగలమని వారు అనుకుంటూ ఉన్నారు. అందుకొరకు వాళ్ళు ఆ పేరును ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ ఆ విధంగా చేయడం వలన దేవుని యొక్క అధికారాన్ని మనం పొందుకోలేము. అంత మాత్రమే కాకుండా ఏడవ అధ్యాయం మత్తయి సువార్తలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఒకవేళ ఆ పేరును తప్పుగా ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా ఆ దినాన చెప్పే మాట ఏంటి అని అంటే, అక్రమము చేయువారలారా మీరెవరో నేను ఎరుగను, నా యొద్ద నుండి తొలగిపోండి అనే మాట చెప్తాడు. కాబట్టి దైవికమైన అధికారాన్ని పొందుకోవడానికి ఖచ్చితంగా ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గమున తప్ప వేరే ఏ విధంగా కూడా దానిని మనము పొందుకోలేము. ఆ విధంగా ఉపయోగించడానికి ఎవరికో ఉన్న అధికారాన్ని చూసి దానిని ఇమిటేట్ చేయడానికి ఒకవేళ మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరెవరో నేను ఎరగను, నా యొద్ద నుండి తొలగిపోండి అని దేవుని ద్వారా తరమబడే వారంగానే మనం ఉంటాం తప్ప దేవుని యొక్క అధికారాన్ని మనం ఖచ్చితంగా పొందుకోలేము. కాబట్టి మొట్టమొదటిది దైవికమైన అధికారం కావాలి అని అంటే దానికి ఇంకొక మార్గం ఉంటుంది. ఆ మార్గము తప్ప ఇమిటేట్ చేయడం వలన దాన్ని మనము పొందుకోలేము. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే మనం నేర్చుకునే రెండవ పాఠము, ఏ విధంగా ఆ యొక్క అధికారాన్ని మనం పొందుకోవచ్చు అనంటే క్రీస్తుతో ఆ సరి అయిన సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం తప్ప మా కలిగి ఉంటేనే తప్ప ఆ అధికారాన్ని మనము పొందుకోలేము. కాబట్టి క్రీస్తుతో ఆ యొక్క సంబంధాన్ని ఏ విధంగా మనం కలిగి ఉండొచ్చు అని అంటే అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనకు మనం రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామమున మాత్రమే మనకు రక్షణ కలుగుతుంది. ఆ నామమున మాత్రమే మనము రక్షణ పొందాలి. ఆ నామమున తప్ప వేరే ఏ నామములో కూడా రక్షణ కలగదు. ఆ నామమున మనం రక్షింపబడినప్పుడు ఆ కుమారుని యొక్క లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అధికారాన్ని ఖచ్చితంగా మనము పొందుకునే వాళ్ళుగా ఉండడా ఉంటాము. యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తూ ఉన్నాడు కదా, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో ఆయన చెప్పే మాటను మనం చూస్తే, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు. కాబట్టి దేవునితో ఆ యొక్క సంబంధం కలిగి ఉండి క్రీస్తులో మనం నిలిచి ఉన్నప్పుడు మాత్రమే దైవికమైన అధికారం కలిగిన వాళ్ళుగా మనం ఉంటాము. యేసుక్రీస్తు యొక్క నామమును ఉచ్చరించడానికి, ఉపయోగించడానికి ఒక అర్హత కలిగిన వాళ్ళుగా మనం ఉంటాం. కాబట్టి రెండవదిగా ఈ స్కెవా కుమారులు చేసిన ఆ యొక్క పనిలోని ఆ యొక్క పనిని ద్వారా మనం నేర్చుకునే రెండవ పాఠము, క్రీస్తుతో సరి అయిన సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటే తప్ప ఆ పేరును మనం ఉపయోగించడానికి వీల్లేదు, ఆ యొక్క అధికారాన్ని మనము పొందుకోలేము. మూడవ పాఠమును మనం చూస్తాం కదా, ఆ సందర్భం ద్వారా మనం నేర్చుకునే మూడవ పాఠమును మనం చూస్తే, నకిలీ శక్తి లేకపోతే దేవుని యొక్క నామమును ఉపయోగించే నకిలీ శక్తి ఎప్పటికైనా ఖచ్చితంగా బయటపడేదిగా ఉంటది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ పౌలు భక్తుడు చెప్తూ ఉన్న ఒక మాటను మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే దైవికంగా మోసం చేయాలని తప్పుడు శక్తులతో ఒకవేళ మనము ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాం, లేకపోతే దేవుని యొక్క నామమును తప్పుగా ఉపయోగిస్తూ ఆత్మీయంగా తప్పుడు శక్తిని ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సమస్తమును ఖండించబడి వెలుగు చేత, అంటే నిజమైన వెలుగైన క్రీస్తు చేత అది ఖచ్చితంగా బయలుపరచబడుతుంది. కాబట్టి దేవునిని మనము మోసం చేయలేం. మోసపోకుడి, దేవుడు వెకిరింపబడడు. ఎప్పుడైనా దేవుని నామమున మనం చేసే మోసములన్నీ కూడా వెలుగులోనికి తీసుకొని రాబడతాయి. ఆ దినాన మనం పొందుకునే శిక్ష చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క నామమును గాని దేవుని యొక్క శక్తిని గాని తప్పుగా ఉపయోగించడానికి వీల్లేదు. ఒకవేళ ఉపయోగించినట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా వెలుగులోనికి తీసుకొని రాబడతాయి. అటువంటి తప్పుడు శక్తులతో కొంతకాలం ఒకవేళ మనం మనుషులను మోసం చేయొచ్చేమో, కానీ అది బయలుపరచబడినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క ఉగ్రతకు మనము పాత్రులమవుతాం. ఈ సత్యాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన వాళ్ళుగా మనం ఉన్నాం. స్కెవ కుమారుల యొక్క ఏడుగురు కుమారుల యొక్క ఈ కార్యము, దాని ద్వారా నేటి దినాన మూడు పాఠములను మనం నేర్చుకున్నాం. మరికొన్ని పాఠములు దేవుని చిత్తమైతే రేపటి దినాన మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన స్కెవ కుమారులు చేసిన ఆ యొక్క పనులను బట్టి, మాకు నేర్పించిన మూడు పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, వినిన వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, మరి ప్రత్యేకంగా వినిన వాక్యమును మేము మర్చిపోకుండాన్నట్లు నీ కృప దయచేయమని, దినమంతా మా పని పాటలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి, రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.